ప్రస్తుత కాలంలో ఎటు చూసినా గుండెపోటుతో మరణిస్తున్న విషయాలు చూస్తున్నాం సార్. అసలు గుండెపోటు ఎందుకు వస్తుంది? అది రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ముఖ్యంగా మనము ఇరవై శతాబ్దంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే రెండు వేల ఇరవై ఐదు కాలంలో చాలామంది మన జీవన శైలి విధానం చాలా బాగా మారిపోయిందనమాట. ఎట్లా అంటే జంక్ ఫుడ్కి అలవాటు పడిపోయినాం. ప్రతిదీ కూడా హరీ బరీ అనే జీవన విధానం ఉన్నాం. ప్రతిదీ కూడా మనము ఒకప్పటితో పోలిస్తే ఇంట్లో తినే ఫుడ్ కన్నా బయట తినే ఫుడ్ ఎక్కువ అవుతుంది. మనకు ఉద్యోగరీత్యా కావచ్చు, లేకపోతే మనం చేసే పని విధానం కానీ వర్క్ విధానం వల్ల కానీ ప్రతిదీ కూడా రెడీమేడ్ ఫుడ్ తింటున్నాం. సో రెడీమేడ్ ఫుడ్ తినడం వల్ల ఏమవుతుంది, సాచురేటెడ్ ఈ ఫ్యాటీ యాసిడ్స్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే ఆయిల్ అనేది రీయూజ్డ్ కానీ ఎక్కువ బాయిలింగ్ దాంట్లో తిన్నప్పుడు ఏమవుతుందంటే ఒంట్లో మనకు ఫ్యాటీ ఫ్యాట్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నార్మల్గా ఏమంటామంటే లిపిడ్ ప్రొఫైల్ అని అంటాము. అందులో మనకు ట్రైగ్లిజరైడ్స్, గ్లిజరైడ్స్, విఎల్డిఎల్ అని ఉంటాయి. ఏంటంటే అవి ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా ఈ ఫ్యాట్ అనేది రక్తనాళంలో ఈ విఎల్డిఎల్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, చిన్న చిన్నగా ఫ్యాట్ అనేది కరిగి ఫ్యాట్ అనేది ఇట్లా రక్తనాళ గడ్డగట్టి ఆ రక్తనాళాలు మొత్తం కూడా మూసుకుపోతుంది. మూసుకుపోయినప్పుడు ఆ శరీరం యొక్క భాగానికి ఆ గుండెలో ఉన్న గుండె కూడా రక్త సరఫరా జరగాలి నార్మల్గా, గుండె కండరాలకు కూడా. ఆ కండరాలలో ఇట్లా ఫ్యాట్ పేరుకుపోవడం వల్ల ఏమవుతుంది, ఆ కండరానికి ఆక్సిజన్ అందదు, ఆటోమేటిక్గా పనిచేయడం ఆగిపోతుంది. అప్పుడు సడన్గా different type of be heart beat వస్తుంటే సివియర్ పెయిన్ వస్తుంటే మజిల్ చచ్చిపోవడం వల్ల అక్కడ మజిల్ డ్యామేజ్ అవుతున్న కొద్దీ మనకు పెయిన్ సివియర్గా వస్తూ ఉంటుంది. నార్మల్గా మనం గుండెపోటు అంటాం. ఒకవేళ దాన్ని ఇమీడియట్గా రెస్క్యూ చేయకపోతే మన మరణం కూడా సంభవిస్తూ ఉంటుంది. సో ముఖ్యంగా మనం ఏం చేయాలంటే ఈ రోజులలో ఒక రక ఆరోగ్యకరమైనటువంటి ఆహారపు అలవాట్లు ఏర్పరచుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్యకరమైన అలవాట్లు ఏంటి, ముఖ్యంగా మనం బయట ఎటువంటి కార్బోనేటెడ్ డ్రింక్స్, షుగర్ పదార్థాలు, అధిక షు అధిక షుగర్ పదార్థాలు ఏవైనా కానీ, పెప్సీ కానీ, థమ్స్అప్స్ కానీ, కూల్ డ్రింక్స్ ఏవైనా కానీ అత్యధిక మొత్తాలు షుగర్స్లో ఉంటాయి. షుగర్స్ పెరిగే కొద్దీ ఏమవుతుంది, మనం మన ఒంట్లో డయాబెటీస్ వస్తుంది. డయాబెటీస్ వస్తే ఏమవుతుంది, ఆటోమేటిక్గా బాడీ అంతా కూడా మనకు లిపిడ్ ప్రొఫైల్ కూడా అబ్నార్మల్గా మారే ఛాన్సెస్ ఉంటా ఉంటుంది. సో సరిగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తూ ఉంటుంది, ఒబేసిటీ వస్తూ ఉంటుంది. సో షుగర్ ఎక్కువ తినకూడదు. ఇంకోటి సాల్ట్, సాల్ట్ ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా మనకు బీపీ పెరుగుతూ ఉంటుంది. కూరలలో ఉప్పు వేయడం కానీ, ఫ్రైడ్ రైస్లలో అజినోమోటో సాల్ట్ కానీ, టేస్ట్ సాల్ట్ అని, లేదంటే ప్రతి దాంట్లో ఉప్పు ఎక్కువ తింటూ ఉంటారు, ప్రతి దాంట్లో ఉప్పు వేసుకుంటారు. ప్రతి దీనివల్ల హైపర్ టెన్షన్ వస్తుంది. హైపర్ టెన్షన్ వస్తే ఏమవుతుంది, ఆటోమేటిక్గా లిపిడ్ ప్రొఫైల్స్, లిపిడ్ అనేది అబ్నార్మల్గా తయారవుతూ ఉంటుంది బాడీలో. సో ఈ మనకి హైపర్ టెన్షన్, డయాబెటీస్ అనేది ప్రతి దానికి ఒక రిస్క్ ఫ్యాక్టర్ అనమాట. ప్రతి గుండె జబ్బుకు కానీ, బ్రెయిన్ సంబంధించిన మనకు స్ట్రోక్స్లో కానీ ఇవన్నీ కూడా హై ఒక ప్రీ రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట. సో వీటిని రాకుండా నివారించుకోవాలంటే మనం ఒక డైలీ ఇప్పుడు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుందంటే ప్రతి మనిషి కూడా ఇంట్లో వండుకునే కూరలలో ఒక పావులంతు నూనె తగ్గించాలి. డైలీ వేసుకో రెండు టూ స్పూన్లు వేసుకున్నారనుకోండి, ఈ కాంచెలి ఒకటిన్నర వేసుకోండి, దాన్ని తగ్గించాలి కనీసం. అట్లనే ఉప్పు కూడా రెండు స్పూన్లు వేసుకుంటే ఒక స్పూన్ వేసుకోండి, చాలా వరకు తగ్గియండి అని చెప్తున్నాను. దాంతోపాటు ప్రతి వారంలో కనీసం ఐదు రోజుల పాటు ప్రతిరోజు మోడరేట్ ఎక్సర్సైజ్ చేయాలి. అంటే ముప్పై నిమిషాలు, ముప్పై నుంచి నలభై నిమిషాలు మోడరేట్ ఎక్సర్సైజ్ అంటే కొంచెం చెమటలు పట్టేటట్టు. కొంచెం అందరూ ఇంట్లో ఏమంటారు, ప్రతి ఒక్క మహిళలు, మనకు ఇంట్లో ఉన్న గృహిణులు అందరూ ఏమంటారంటే, నేను డైలీ నడుస్తూనే ఉంటాను, ఇంట్లో వంటలు చేస్తూనే ఉంటాను, నాకేం సమస్య ఉంది సార్ అంటే, అది మైల్డ్ ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజు కాదు. మనకు కావాల్సింది ఏంది, మోడరేట్ ఎక్సర్సైజ్. మోడరేట్ అంటే కొంచెం చెమటలు పట్టేటట్టు, కొంచెం ఒక రకమైన మనకు ఆయాసం వస్తూ ఉంటుంది, కొంచెం చెమటలు పట్టే ఆయాసం వస్తుంది, ఆ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయాలి. డైలీ నడుచుకుంటూ జాగింగ్ చేస్తున్నాం అంటూ ఉంటాం నార్మల్గా ఇంట్లో అందరూ బయటకు వెళ్ళి డైలీ వెళ్ళేసి వస్తారంటే అట్లా కాదు, కొంచెం సీమ్ కొంచెం స్పీడ్ వాకింగ్ చేయడం, కొంచెం స్పీడ్గా రన్నింగ్ చేయడం, మనకు చెమటలు పట్టు కొంచెం ఆయాసం వస్తూ ఉంటుంది, కొంచెం నడిచి అంటే ఆ ఫేజ్ అట్లా చేస్తే ఆ type of exercise forty minutes చేయాలని చెప్తుంది గవర్నమెంట్. సో కంపల్సరీగా ఫార్టీ మినిట్స్ ఎక్సర్సైజ్ అది ఏదైనా కానివ్వండి, అది సైక్లింగా, వాకింగా, రన్నింగా, మనం ఫ్రీ ఎక్సర్సైజ్ చేసుకుంటూ అట్లా డైలీ ఫైవ్, మనం వారంలో ఏడు రోజులు అవసరం లేదు, ఐదు రోజులు చాలు.
అంటే సైక్లింగ్ చేయడం వల్ల కూడా ఉపయోగం, గుండెపోటు తగ్గించవచ్చా సార్? వచ్చే అవకాశం తగ్గొచ్చా?
ప్రతిదీ ఎక్సర్సైజ్ కంపల్సరీ. ఈ షుగర్ బీపీ రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది, ఒంట్లో ఉన్న కొవ్వు కూడా తగ్గుతూ ఉంటుంది. స్విమ్మింగ్, ప్రతిదీ ఏదైనా బాడీ ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ కావాలి అని చెప్తున్నాను.
ఓకే.
Thirty to forty five minutes moderate exercise. Moderate exercise అంటే
ఇప్పుడు జిమ్లకు వెళ్తుంటారు కదా సార్ చాలామంది, ఆ జిమ్కి వెళ్ళేది కూడా ఈ ఎక్సర్సైజ్ కింద ట్రీట్ చేయొచ్చా? ఇప్పుడు జిమ్స్కి వెళ్తుంటారు.
అంటే వాళ్ళు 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 స్పెసిఫిక్ కండరాలకు చేస్తూ ఉంటారు, కానీ మనకు జాగింగ్ కావాలి.
ఆ, ఓకే, అంటే మోకాళ్ళు, మోచేతులు, బాడీ మొత్తం కదా.
ఒక ఒక మొత్తం బాడీ మొత్తం కదిలేటట్టు వాకింగ్ చేయాలి, స్విమ్మింగ్ కానీ, వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, రన్నింగ్ కానీ, వాకింగ్ కానీ ఇట్లాంటివి చేయాలి.
ఓకే.
కానీ ఇప్పుడు బాడీ బిల్డర్స్ ఏంది, వాళ్ళకు ఒక స్పెసిఫిక్ పార్ట్ మాత్రమే పెరిగేటట్టు చేసుకుంటారు. కొంతమంది బైసెప్స్, ట్రైసెప్స్, ఈ జిమ్లో చెస్ట్ పెరిగేటట్టు అవి మాత్రమే చేస్తూ ఉంటారు. ఒక స్పెసిఫిక్ కండరానికి చేస్తున్నారు. అట్లా కాకుండా మనం కార్డియో ఎక్సర్సైజ్ అంటాం. కార్డియో ఎక్సర్సైజ్ ఏంటంటే మొత్తం గుండె మీద బరువు పడ్డట్టు కొంచెం ఆయాసం వచ్చేటట్టు మనం మనం ఎక్కువ రన్నింగ్ చేపిస్తూ ఉంటాడు, లేదంటే కొంచెం వాకింగ్ చేస్తాడు. తర్వాత ఈ లంజెస్ అంటే మనకు మనకు వాడు ఏం చేపిస్తాడంటే కొంచెం లాంజెస్ చేపిస్తాడు, దానివల్ల కూడా బాడీకి మంచిగా ఉంటుంది. సో కంపల్సరీ ఎక్సర్సైజ్ అనేది మన డైలీ యాక్టివిటీగా ఉండాలి.
ఇప్పుడు రింగాట, తాడాట ఇలాంటివి ఉంటాయి సార్, ఇవి కూడా వీటి కింద ట్రీట్ చేసుకోవచ్చా?
ఈ అవన్నీ చేసుకోవచ్చు. రింగ్ ఆట ఏదైనా ఇప్పుడు ఈ రింగ్ ఆట అనేది ఒక కోర్ట్ లాగా ఉంటుంది కాబట్టి అటు ఇటు ఉరుకుతుంటాం కాబట్టి ఆటోమేటిక్ ఎక్సర్సైజ్ అవుతూ ఉంటుంది. ఈవెన్ టెన్నిస్ కూడా, ఈవెన్ మనం షటిల్ ఆడుతుంటే కూడా కోర్ట్ అంతా కదలాల్సి వస్తుంది.
ఓకే ఓకే.
అట్లా మనకు ఏంటంటే చెమటలు పడుతూ కొంచెం మనలో ఎగ్జాస్ట్ అయ్యేటటువంటి ఎక్సర్సైజ్ చేయాలి కొంచెం. అట్లాంటి ఎక్సర్సైజ్ మనం కన్సిడర్ చేస్తాం. అంతేగాని కూర వండుతున్నా అటు ఇటు నడుస్తూనే ఉంటానంటే అది mild exercise, daily activity just. దానివల్ల మనకు బాడీలో కొంచెము ఎగ్జా మోడరేట్ ఎక్సర్సైజ్ లెక్క కన్సిడర్ కాము.
రెండో విషయం సార్, ఇప్పుడు గుండెపోటు లక్ష్యం తగ్గించుకోవడం ప్రయత్నాలు చెప్పారు.
ఉమ్,
అసలు వచ్చినట్టు ఎట్లా గుర్తించాలా? ఇప్పుడు చాలామంది నిన్న మన కళాకారులు కూడా చనిపోవడం చూసాం, మన తెలంగాణ ఉద్యమకారుడు అతనేంటి నిద్రలో చనిపోయారు, ఫ్యామిలీ మెంబర్ చెప్పారు.
ఉమ్, అవును.
అంటే అనుకో గుండెపోటు చనిపోయారు.
ఉమ్, ఉమ్,
ఆ గుండెపోటు వస్తుంది ఎట్లా గుర్తించాలి?
ఉమ్.
డైరెక్ట్ వస్తుందా లేకపోతే ముందు సింటమ్స్ కనిపిస్తాయా?
అయితే మనకి గుండెపోటు అనేది ఎట్లా ఉంటుందంటే, గుండెపోటు రావచ్చు. ఇప్పుడు మనకు ప్రముఖ కళాకారులు మొన్న చనిపోయినారు అందెశ్రీ అని. అతనికి హిస్టరీ చూసుకుంటే హైపర్ టెన్షన్ ఉంది. గత పదిహేను సంవత్సరాలు మందులు వాడుతున్నాడంట. కానీ వన్ మంత్ నుంచి మందులు వాడాలి హైపర్ టెన్షన్కి. ఈ హైపర్ టెన్షన్ మందులు వాడినప్పుడు ఏమవుతుంది, నార్మల్గా నూట ఇరవై బై ఎనభై ఉండాల్సిన బీపీ అనేది మందులు వాడకపోతే అంటే మనకు తెలియదు, నెక్ పెయిన్ వస్తూ ఉంటుంది, హెడ్ ఎక్ వస్తూ ఉంటుంది, గిడ్డినెస్ లాగా ఉంటుంది.
ఓకే
కానీ అది రెండు వందలు కూడా దాటుతూ ఉంటుంది. ఒక రక్తనాళాల్లో రెండు వందల ప్రెషర్తో, నార్మల్గా నూట ఇరవై బై ఎనభై ప్రెషర్తో పోయే పంపు నువ్వు రెండు వందల నుంచి వంద కొట్టిందంటే ఆ పంప్ అనేది పగిలిపోతుంది. నార్మల్ రక్తనాళం పంపు పగిలిపోయినప్పుడు బ్రెయిన్లో గడ్డ కట్టడం కానీ, స్ట్రోక్ వచ్చి కానీ, స్ట్రోక్ అయిపోయి అలా చనిపోతూ ఉంటారు.
Okay.
So B P tablets compulsory వేసుకోవాలి, ఉప్పు తక్కువ చేయాలి, ఎక్సర్సైజ్ చేస్తూ మనం హైపర్ టెన్షన్ కంట్రోల్ చేసుకోవాలి. ఇంకా గుండెపోటు అనేది నార్మల్గా ఎలా వస్తుంది అంటే, గుండెపోటు అనేది ఎప్పుడు కూడా మనకు రెండు రకాల, చాలామంది హీరోలలో ఏమవుతుంది, అది కడుపు అది మనకు గ్యాస్ ట్రబుల్ వల్ల వచ్చే, మనకు గ్యాస్ మంట వల్ల వచ్చేదా లేక గుండెపోటు అనేది చాలామందికి అర్థం కాకుండా కొంతమంది వాళ్ళ వాళ్ళ సొంతంగా ట్రీట్మెంట్ చేసుకుంటారు. ఎప్పుడైనా పెయిన్ అనేది ఎడమ చేయి సైడ్ సైడ్ గుండె ప్లేస్లో వస్తూ అది రేడియేటింగ్ లే యాక్సిల్ కానీ సంకల నుంచి చెడు ఈ చేయి సైడ్ మొత్తం కూడా నొప్పి వస్తూ ఉంటుంది సడన్గా.
ఓకే.
దాంతోపాటు మెడ నరాలు పోతూ ఉంటుంది, అవసరమైతే బ్యాక్ కూడా పోతూ ఉంటుంది. ఈ పెయిన్ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారంటే ఈ చెయ్యి అనేది గుండె మీద పట్టుకుంటారు ఇట్లా. దీన్ని నార్మల్ మెడికల్ లాంగ్వేజ్ ఏమంటే లివెన్స్ అని అంటాం. ఇట్లా పట్టుకుని బాధపడుతూ ఉంటారు, నాకు ఇలా బాగా నొస్తుంది అని చెప్పి. వెంటనే అలర్ట్ కావాలి, ఇది గుండెకి సంబంధించింది, వాళ్ళు భరించలేనంత నొప్పి ఉంటుంది.
ఓకే.
గుండె కూడా ఎప్పుడు మనం కొన్ని చూపిస్తుంటాం సైన్స్, కొన్ని సైన్స్ నాకు నొప్పి లేస్తుంది, మనం నెగ్లెక్ట్ చేయొద్దు. వెంటనే అది హాస్పిటల్ చూపించుకుంటే ప్రాబ్లం ఉంది, ఈసీజీ తీసుకొని టూడీ ఎకో తీసుకుని చెక్ చేయించుకుని ఇమీడియట్గా ట్రీట్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అవుతారు. కానీ కొంతమందికి సీవియర్ కూడా రావచ్చు, సడన్గా ఒకసారి కొలాప్స్ అవుతారు. దగ్గరలో ఉన్నప్పుడు వెంటనే ఫస్ట్ ఎయిడ్ మనం సిపిఆర్ చేసి వెంటనే సిపిఆర్లో వచ్చి పడిపోయినప్పుడు సిపిఆర్ చేసినామంటే సిపిఆర్ చేసేదాకా అవసరమైన ట్రీట్మెంట్ ఇచ్చినామనుకో వెంటనే ఇమీడియట్గా హండ్రెడ్ పర్సెంట్ రికవర్ ఉంటుంది. సో వాళ్ళు కొంతమంది మనం యూట్యూబ్లో చూస్తుంటాం, కొంతమంది పిల్లలు ఆట ఆడుతూ సడన్గా ఇట్లా పట్టుకొని ఇట్లా కింద పడిపోతూ ఉంటారు, వాళ్ళు లేపినా లేవడు. అట్లా ఫస్ట్ చేయాల్సింది సిపిఆర్. మనం సిపిఆర్ అంటే ఏంది? గుండె ఆగిపోయినప్పుడు చేయాల్సిన పని, గుండె ఆగిపోయినప్పుడు మనం చేస్తాం అది. సో అది ఇది ఆ,
ఓకే. మీరు ఆల్రెడీ అవగాహన కార్యక్రమం కూడా చేశారు, రోబో ద్వారా కూడా చేసినట్టే చేసి వివరించారు క్లాసు.
అవునా. ఇంకోటి ఏంటంటే పరిగా మనకు గ్యాస్ ప్రాబ్లం అనేది ఎలా వస్తుందంటే, అది అన్నం తినకముందు కానీ తిన్న తర్వాత కానీ ఇక్కడ బర్నింగ్ సెన్సేషన్, అది కూడా బర్నింగ్ లాగానే వస్తుంది. కానీ దానికి ఏంటంటే మనం ప్యాంటప్ వేసుకున్నా కానీ కొంతమంది డైరెక్ట్ వేసుకుంటా ఉంటారు, అది మనం తక్కువ అవుతూ ఉంటుంది. కానీ కంటిన్యూ ఎప్పుడైనా బాగా పెయిన్ వస్తుంది, అప్పుడప్పుడు బాగా సీవియర్ పెయిన్ వస్తుంది, అన్బీరబుల్ ఉందంటే మాత్రం ఎవరైనా సరే every forty thirty five years దాటిన ప్రతి ఒక్కరు కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి, ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా హెల్త్ బాడీ చెకప్ చేయించుకోవాలి. షుగర్స్ కానీ, లిపిడ్ ప్రొఫైల్ కానీ, సీబీపీ కానీ మ్యాండేటరీగా చెక్ చేసుకున్నట్లయితే మన స్క్రీనింగ్లో బయటపడతాము. సో దీని ద్వారా నివారించవచ్చు.
Thank you sir.